నర్సుల సేవలు అనితర సాధ్యమైనవని, నర్సులు సంపదను సృష్టిస్తారని ఇవాళే తెలిసిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. చిత్తశుద్ధి, అంకితభావం, కరుణ, సేవ కలగలిపితేనే నర్స్ అని, పవిత్రమైన వృత్తి నర్సింగ్ను ఎంచుకున్న అందరికీ అభినందనలని తెలిపారు. ఏపీలో నర్సింగ్ కౌన్సిల్లో ఒక లక్ష ఇరవై వేల మంది రాష్ట్ర విభజన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో నర్సింగ్ స్టాఫ్ వేకెన్సీలు పూర్తవుతాయని, నర్సింగ్ కాలేజీలలో విదేశీ భాషలు నేర్పించేలా ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని పురస్కరించుకొని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించింది. ముఖ్య అతిథిగా మంత్రి సత్యకుమార్ పాల్గొని ఐదుగురు నర్సులకు రాష్ట్ర స్థాయి నైటింగేల్ అవార్డులు అందజేశారు. ఇప్పుడు ఇచ్చిన అవార్డులను కొనసాగిస్తాం. హక్కుల గురించి మాట్లాడుతున్నప్పుడు బాధ్యత మర్చిపోకూడదు. ప్రజలకు మేము జవాబుదారీ కాబట్టి బాధ్యతల నిర్వహణపై ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తాం. మానవతా దృక్పథంతో ఆలోచిస్తాం. నాకు బెదిరిస్తూ ఒక అధికారి కామెంట్ పెట్టాడు. అదే మరో ప్రభుత్వం అయితే ఆయన ఉద్యోగం పోయేది. మేము అలాంటి వారికి కౌన్సిలింగ్ ఇస్తామని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. ఇక రాబోయే ఆరు నెలల్లో ఆన్లైన్లో ఇంటి వద్ద నుంచే నర్సింగ్ రిజిస్ట్రేషన్ చేసుకునేలా చర్యలు తీసుకుంటామన్నారు. సరిహద్దుల్లో సైన్యం ఎలా ప్రాణాలు కాపాడుతుందో అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ కూడా పనిచేస్తున్నారని మంత్రి సత్యకుమార్ ప్రశంసించారు.